మనం రససిద్ధుల గుట్ట జంబో దీపచక్రం చూడడానికి వెళ్తున్నాం. కొండపైన చెట్టు కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలి మనం. మార్గం ద్వారా మనము పైకి ఎక్కాలి. ఆంధ్రప్రదేశ్లో 22 జైన కేంద్రాలు ఉన్నాయి. అందులో 4 అనంతపురం జిల్లాలోనే ఉన్నాయి. జైన మహాక్షేత్రం ఎక్కడ ఉందంటే గుంతకల్ నుండి ఉరవకొండ పోవు దారిలో కొనకొండ్ల గ్రామం దగ్గర ఈ జైన క్షేత్రం ఉంది. 6 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ జైన మహాక్షేత్రం. పురావస్తు శాఖ వారు 1996లో తమ ఆధీనంలోకి తీసుకొని ఇక్కడ కట్టడాలు, ఈ క్షేత్రాన్ని కొద్దిగా అభివృద్ధి చేశారు. ఇదే జైన ఆచార్యులో పేరు పొందిన కొండకుండాచార్యులు ఈ ప్రాంతానికి చెందినవారు. అందువలన ఈ ప్రాంతాన్ని కొందకుండ, కొందకుంది అనే పిలువబడేవారు. పైన రససిద్ధుల విగ్రహాలు ఉన్నందువలన రససిద్ధుల గుట్ట అని పిలువబడేది. కోడన్య అనే సన్యాసి ఇక్కడ తపస్సు చేసినందువలన దీనికి కోడన్యపురము అని పేరు పెట్టబడింది. క్రమేణా ఈ ప్రాంతాన్ని కొనకొండలుగా పిలువబడింది.
ఇంకా ఇట్లా ఇట్లా ఏయ్ పా. ఆడేసుకోదు, ఇట్లా రా, వెనక్కిరా.
ఇప్పుడు మనము చూస్తున్న రేఖాచిత్రము జంబో దీపచక్రము. ఇది 13వ శతాబ్దానికి చెందినదిగా చెప్పవచ్చు. చుట్టుపక్కల మూడు వైపులా పంట పొలాలు, ఒకవైపు కొండలు ఉన్నాయి. ఇక్కడ కొండపై నుంచి చూస్తుంటే కింద అన్ని పంట పొలాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటు చూస్తే కొండలు మాత్రమే కనిపిస్తున్నాయి.
సైడ్ రా, కొద్దిగా సైడ్ రా నన్ను.
ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహాలు జైన తీర్థంకుల విగ్రహాలు. ఈ విగ్రహాలు 13వ శతాబ్దానికి చెందినవిగా గుర్తించబడినవి. వస్తు శాఖ వారు 1996లో గుర్తించినట్లు ఇక్కడ బోర్డు పెట్టారు. ఇటువైపు ఎక్కడ చూసినా కొండలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటువంటి మరికొన్ని వీడియోలు కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.